రుద్రస్వరూపులకు నమస్కారం తెలియజేస్తూ ప్రథమానువాకానికి సంబంధించిన సులభ సారాంశాన్ని తెలియజేసుకుందాం. అగ్నావిష్ణు సజోషసే మావర్ధంతు వాంగిరః ద్యుమ్నైర్వాజేభిరాగతం. అంటే అగ్నావిష్ణు అగ్నిదేవుడు మరియు విష్ణువు, ఓ అగ్నిదేవ, ఓ విష్ణుదేవ, మీరు ఇద్దరు కూడా మా మీద ప్రీతి కలవారు కండి. సజోషసే మా వర్ధంతు వాంగిరః అంటే మా యొక్క స్తుతివాక్యాలు వృద్ధి చెందుగాక. మేము మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఈ స్తుతివాక్యాలు ఎంతో వృద్ధి చెందాలి అంటే మిమ్మల్ని ఎన్నో రకాలుగా మేము స్తుతించాలి. తర్వాత ద్యుమ్నైర్వాజేభిరాగతం, ద్యుమ్నైః అంటే ధనాలతో, వాజేభిః అన్నాలతో, ఆగతం రండి, మాకు ధనాన్ని భోజనాన్ని అనుగ్రహించండి అని అంటూ కోరికల చిట్ట మొదలవుతుందన్నమాట. అయితే 10వ అనువాకంలో యజ్ఞేన కల్పతాం అంటూ ఉంటుంది ఒక వాక్యం. ఇది అన్నింటికి వర్తిస్తుంది. యజ్ఞముతో మాకు ఇవి కల్పించండి, మేము చేసే యజ్ఞం వల్ల మాకు కల్పించండి అంటూ భక్తుడు అగ్నిదేవుణ్ణి, విష్ణువును, పరమేశ్వరుని ప్రార్థించే ఈ వాక్యాలు మనం అన్ని చోట్ల అనువర్తించడం మంచిది. పోతే వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసితిశ్చ మే. వాజశ్చ ఇంతకుముందు అనుకున్నట్టే యజ్ఞేన కల్పతాం వాజశ్చ అన్నమాట. మాకు అన్నం, మేము చేసే యజ్ఞ ఫలితముగా మాకు అన్నం మీరు ప్రసాదించండి.
తర్వాత ప్రసవశ్చ మే అన్నం యొక్క అనుజ్ఞను ప్రసాదించండి. ప్రయతిశ్చ అన్నం యొక్క పరిశుద్ధత మాకు ప్రసాదించండి. ప్రసితిశ్చ అన్నంపై ఆసక్తిని కూడా మాకు ప్రసాదించండి. ధీతిశ్చ మే క్రతుశ్చ మే. ధీతి అంటే ధరించడం, ఆ అన్నాన్ని మేము ధరిస్తాం, భోజనం చేస్తాము, అది మాకు ప్రసాదించండి, మాకు కావాలి. మే మే అంటే నాకు, చ అంటే మరియు, ఇవన్నీ వరుసగా వస్తుంటాయి కాబట్టి. క్రతుశ్చ మే, క్రతువు అంటే యజ్ఞం, అన్నహేతువైన యజ్ఞం కలుగుగాక. స్వరశ్చ అంటే మంత్రముల యొక్క ఉదాత్తానుదాత్తాది స్వరములు కావాలి మాకు. శ్లోకశ్చ, శ్లోకం అంటే స్తుతి, దేవతాస్తుతి, ఇది కూడా మాకు కావాలి. శ్రావశ్చ వినిపించడం, స్తోత్రాలు వినిపించడం కూడా మాకు కావాలి. శృతిశ్చ వినే సామర్థ్యం కూడా కావాలి. అలాగే జ్యోతిశ్చ ప్రకాశం మాకు కావాలి. సువశ్చ, సువహ అంటే స్వర్గం, స్వర్గం కావాలి. ప్రాణశ్చ ప్రాణం కావాలి. అపానశ్చ ప్రాణవాయువు, అపానవాయువు. వ్యానశ్చ వ్యానవాయువు. వ్యానశ్చ మే సుశ్చ మే అసుశ్చ మే అపానవాయువు. ఇట్లా అన్ని వాయువులను కోరుకుంటుండు. శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే అపానశ్చ మే వ్యానశ్చ మే సుశ్చ మే. ఆ తర్వాత చిత్తంచ మే, మ అనుంది, ఆ పక్కకే అచ్చు అక్షరం ఆ ఉంది కాబట్టి అది కూడా మే అన్నమాటే. చిత్తంచ మే నా యొక్క చిత్తం, బుద్ధి, మనసు కావాలి. అధీతంచ మే, అధీతం అంటే ద్రవ్యం అన్న అర్థాన్ని సూచిస్తున్నది గ్రంథం. అధీతంచే మే ద్రవ్యం కూడా కావాలి. వాక్చ, వాక్ అంటే వాక్కు, మనశ్చ మనస్సు, చక్షుశ్చ కన్నులు, శ్రోత్రంచ చెవులు, దక్షశ్చ అంటే పటుత్వము, దక్షత్వం, బలంచ బలము, ఓజశ్చ ఓజోగుణము.
సహశ్చ సహించే ఎబిలిటీ సామర్థ్యము, ఆయుశ్చ ఆయుస్సువు, జరాచమ ఆత్మాచమే, జరాచమే అంటే మరణం, ఉత్తమోత్తమమైన మరణం కూడా, అంటే జీవించాల్సినంత కాలం జీవించిన తర్వాత మంచి మరణం కావాలంటూ కోరుకోవడం జరుగుతుంది. ఆత్మాచమే పరమమైన ఆత్మను అనుగ్రహించండి. తనుశ్చ మంచి శరీరము తనువు, శర్మచమే శర్మ అంటే సుఖం, వర్మ వర్మ అంటే కవచం, శరీర రక్షణకై కవచం, అంగాని చమే మంచి సౌష్ఠవమైన అంగాలు, అంగాని చమే ఆస్థాని చమే ఆ శరీరం ఎక్కడెక్కడ ఏ ఏ భాగం ఉండాలో అలాంటి ఆస్తులను కూడా, పరోగంశిచ అంటే వేళ్ల కణుపులు, ఆ తర్వాత శరీరాన్ని చమే శరీరావయవాలు కూడా కావాలి అంటూ ఈ రకమైన కోరికలు కోరడం జరిగింది. కోరడం అనే మాట కూడా ఒక భక్తి తత్వమే అంటూ శేషప్ప శతకంలో ఒకచోట కనిపిస్తుంది. నవవిధ భక్తులు మనం చూస్తూనే ఉంటాం. ఈ కోరికలు కోరడమే ఒక భక్తి అంటూ ఆయన తన పద్యంలో వివరించడం జరిగింది. ఇలా ఈ కోరికలను మనం తర్వాత ఇంకా చాలా తెలుసుకుందాం. ఇంతటితో ఈ అనువాకం పరిసమాప్తి. ధన్యవాదాలు.